శివాయ. మనం ద్వాదశ జ్యోతిర్లింగాలటువంటి ఈ పన్నెండు జ్యోతిర్లింగాల గురించి మనం మాట్లాడుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటిది సోమనాథ జ్యోతిర్లింగం. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంటుంది, అరేబియా సీ ఒడ్డున ఉంటుంది. ఇక్కడనే గోముఖ్ నది అరేబియా సీలో కలుస్తుంది. ఈ గోముఖ్ నది ఈ గోముఖ్ నది అరేబియా సీలో కలిసే సంగమ ప్రాంతంలోనే శ్రీకృష్ణుడు కూడా ద్వాపరయుగ అంతంలో ఆ యొక్క ప్రవాహంలోకి వెళ్ళి అంతర్ధానమైండు. అట్లే ఈ సోమనాథలింగం అది ప్రభాస్ తీర్థం అంటారు. ఈ సోమనాథలింగం సోమనాథలింగాన్ని సోమేశ్వర లింగంగా చెప్పుకుంటాం మనం. దీనికి దక్ష ప్రజా ప్రజాపతి చంద్రుడి యొక్క స్థితి ఉన్నటువంటి కథ ప్రాచుర్యంలో ఉంది. ఈ యొక్క దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు కూతుర్లని ఈ యొక్క చంద్రుడికి ఇచ్చి వివాహం చేసిండు. ఇప్పుడు అవి మనకు నక్షత్రాలుగా ఉన్నాయి. ఆ ఇరవై ఏడు నక్షత్రాలుగా మనం భావిస్తాం, అశ్వని, భరణి ఇవన్నీ కూడా. ఆ ఇరవై ఏడు భార్యలలో రోహిణి అనే భార్య మాత్రమే ఆయన అత్యంత సన్నిహితంగా ఉండి ఆమెనే ప్రేమగా చూసుకునేవాడు. ఇది సహించని మిగతా వాళ్ళంతా కూతుర్లు దక్ష ప్రజాపతికి విషయం చెప్పగా దక్ష ప్రజాపతి ఈ చంద్రుణ్ణి శాపం శపించిండు. ఈ యొక్క దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి శపించిన కారణంగా ఈ యొక్క చంద్రుడి కళలు క్షీణమైపోయినాయి. చంద్రుడు కళావీనమై మొత్తం చీకటిమయమైపోయింది. ఆ సమయంలో సకల దేవతలు దక్ష ప్రజాపతిని దీని యొక్క ఎట్లా ఈ విషయం నుంచి బయటపడాలని కోరగా ఆ శివుణ్ణి ఆరాధించినట్లయితే ఈ చంద్రుడు అతనికి మళ్ళీ మంచిగా ఉంటుందని చెప్తాడు. ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క ప్రభాస్ తీర్థంలో శివుణ్ణి బహు ఆరాధన చేసిండు. ఆ చేసిన సందర్భంలో శివుడు ప్రత్యక్షమై చంద్రకళాన్ని మళ్ళీ ఇచ్చినాడు. అంటే శుక్లపక్షంలో చంద్రుడు దినదిన ప్రవర్ధమవుతాడు, అట్లాగే ఈ బహుళపక్షంలో వీనమవుతాడు. ఈ యొక్క శుక్లపక్షంలో ఈ యొక్క పౌర్ణమి రోజు చంద్రుడికి డైరెక్ట్ ఎవ్రీ పౌర్ణమి అక్కడ సాక్షాత్కారం, శివ సాక్షాత్కారం జరుగుద్దని ప్రీతి. అట్లే ఈ సోమనాథ క్షేత్రంలో సోమనాథ క్షేత్రానికి సంబంధించినటువంటి ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అది మనం తర్వాత చర్చలో మాట్లాడుకోవచ్చు. రెండవ జ్యోతిర్లింగం నుండి శ్రీశైలం గురించి మాట్లాడుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. హైదరాబాద్ నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ శ్రీశైల క్షేత్రంలోనే ఈ యొక్క మల్లికార్జున లింగంగా సేవించబడుతుంది. ఆ పక్కనే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అయినటువంటి భ్రమరాంబికాదేవి కూడా అక్కడే ఉంది. ఇప్పటికీ భ్రమరనాదం వినపడుతుంది ఆ క్షేత్రం, ఆ యొక్క భ్రమరాంబలో.
ఈ యొక్క శ్రీశైలం క్షేత్రానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. తూర్పు ద్వారంగా బాలా త్రిపుర సుందరదేవిని మనం చెప్పుకోవచ్చు. త్రిపురాంతకం ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో ఉంటుంది. ఈ బాలా త్రిపుర త్రిపుర సుందరదేవి దశమహావిద్యల్లో ఒకటి. త్రిపురాసురుని సంహరించింది అక్కడే. అట్లే పడమర ద్వారమైనటువంటి అలంపురం జోగులాంబ మహబూబ్నగర్ జిల్లాలో ఉంటుంది. ఈమె పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం ఈ అలంపురం జోగులాంబ. ఇంకా ఎన్నో ఆడ వింత ఘటనలు ఉన్నాయి. అట్లే ఉత్తర ద్వారమైనటువంటి ఉమామహేశ్వరం మహబూబ్నగర్ జిల్లాలోనే ఉంటుంది. డిండికి ఒక పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. నాగర్ కర్నూలుకి దగ్గరలో ఉంటుంది ఈ క్షేత్రం. అయితే ఇక్కడ సరస్వతి దేవికి సాక్షాత్ శివుడు ప్రత్యక్షమైనటువంటిది మనం అక్కడ శాసనం ద్వారా తెలియబడుతున్నది. ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాల నుంచి తపస్సు చేసే ఋషులు, తపస్వికులు అక్కడ ప్రతి పౌర్ణమి రోజు ఆ శివుని దర్శనం చేసుకోవటాన్ని చాలామంది చూసి ఉన్నారు. ఆ స్థితి నాకు కూడా కలిగి ఉన్నది ఒక మాత దివ్య అనుభూతితో. అట్లే పడమ దక్షిణ ద్వారమైనటువంటి సిద్ధవటం ప్రకాశం జిల్లాలో ఉంది, ఉదయగిరి తాలూకాలో ఉంది. ఈ అది నల్లమల అటవీ లాస్ట్ భాగం. ఈ అహోబిలం, భైరవకోన, బ్రహ్మంగారి మఠం ఆ యొక్క ప్రాంతానికి సంబంధించింది. అక్కడ ఇప్పటికీ కొన్ని లక్షల మంది యోగులు సూక్ష్మస్థితిలో తపస్సు చేస్తున్నారు. మనకు కనపడే వారు కూడా ఆ యొక్క కొండల్లో, ఆ భైరవకోనలో కూడా ఇప్పుడు బాల ఆడ భైరవకోన త్రిముఖ దుర్గాంబగా ఉంది. పార్వతి, దుర్గా, లక్ష్మి రూపాలుగా ఉంటుంది. ఆ ప్రాంతంలో కూడా ఇదంతా అదే ప్రాంతానికి సంబంధం ఉంటుంది సిద్ధవటం. ఆ ప్రాంతంలో ఎంతోమంది ఋషులు ఇప్పటికీ తపస్సు చేయడం మనం గమనించవచ్చు. శ్రీ శ్రీశైలానికి ఒక దాని యొక్క అక్కడ రావడానికి శివుడు పార్వతి అక్కడ రావడానికి ఒక స్థితి ఉన్నది, ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉన్నది. ఈ యొక్క గణేశుడికి కుమారస్వామికి ఎవరికి ముందు వివాహం చేయాలన్న విషయం వచ్చినప్పుడు వీరిద్దరిని ఈ యొక్క దివ్యక్షేత్రాలను కూడా దర్శనం చేసి ఎవరి ముందు వస్తే వారికి వివాహం చేస్తా అని చెప్తారు ఈ పార్వతీ పరమేశ్వరులు. ఆ సమయంలో ఈ యొక్క విష విషయం ఆరంభికులే వీరని ఆ గణేశుడు ఆ తల్లిదండ్రులకే ప్రదక్షిణ చేస్తాడు. కుమారస్వామి తన మౌలిభావంతో ఈ యొక్క దర్శనాలకు వెళ్తాడు. ఆ సమయంలో ఎక్కడికి పోయినా గణేశుడు ముందే కనపడుతుండేసరికి అతను తప్పును తెలుసుకుని వచ్చి తల్లిదండ్రుల దగ్గర వాపోతాడు. అప్పుడు ఆయన గణాలకు అధ్యక్షుడు వేసిన తర్వాత అది వేరే కథలో ఉంది. అప్పుడు ఈ సుబ్రహ్మస్వామి కుమారస్వామి అలిగి క్రౌంచ పర్వతానికి వస్తాడు. ఆ క్రౌంచ పర్వతం ఇప్పుడు ఉన్నటువంటి శ్రీశైల పర్వతం. క్రౌంచ పర్వతం అలిగి కూర్చుంటే ప్రతి అమావాస్యకి ఆ సమయంలో అమావాస్య రోజు శివుడు ఆయన చూడడానికి వచ్చి అక్కడ దర్శనమిచ్చి వారిని బుజ్జగించిన సందర్భం మనకు కొన్ని శాసనం ద్వారా తెలియబడుతుంది. అట్లే అమ్మవారు పౌర్ణమి రోజు అక్కడికి వచ్చి ఆ శ్రీశైల పర్వతం పర్వతం మీద క్రౌంచ పర్వతం మీదకి వచ్చి ఈ యొక్క కుమారస్వామిని బుజ్జగించినట్లు ఎన్నో శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఈ క్రౌంచ పర్వతమే ఇప్పుడు ఉన్నటువంటి శ్రీశైల పర్వతం. ఈ క్రౌంచ పర్వతంలో ఇప్పటికీ ఆ సుబ్రహ్మణ్య స్వామి స్థితి వలన ఎన్నో పుట్టలు నాగేంద్ర స్వాములు అక్కడ తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి.
అక్కడ మాతా మాణికేశ్వరి దేవి కూడా, నాకు పంచమాతల్లో ఒక మాతనోటి మాణికేశ్వరి మాత కూడా అక్కడ దివ్య తపస్సు చేసింది. అక్కడ ఈ భ్రమరాంబికాదేవిలో భ్రమరనామం వస్తుంది. ఆ భ్రమరాంబికాదేవికి ఇంతకుముందు దసనవరాత్రుల్లో మామూలుగా మేకలై బలిచ్చేవాళ్ళు. తర్వాత అమ్మ మాత మాణికేశ్వరి దేవి ఆ యొక్క నిషేధించడానికి అమ్మవారితో మాట్లాడి నిషేధించే విధంగా చేసింది. అట్లా ఈ శ్రీశైల క్షేత్రం గురించి ఎంతో మాట్లాడుకోవచ్చు, ఆ తర్వాత చర్చలో చూద్దాం. మూడో క్షేత్రమైనటువంటి ఉజ్జయిని గురించి మనం మాట్లాడుకుందాం. ఉజ్జయిని క్షేత్రం అవంతికాపురం అంటారు దీన్ని. ఈ ఉజ్జయినిని చంద్రసేనుడు అనే చక్రవర్తి పరిపాలించేవాడు. చంద్రసేనుడికి ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది రాక్షసుల మీద దండయాత్రకు వచ్చినప్పుడు సాక్షాత్ శివుడే వారు సంహరించిండు ఈ చంద్రసేనుడికి ముందుండి. ఎన్నో శాసనాలు ఉన్నాయి అక్కడ. అక్కడ విక్రమాదిత్యుడు పరిపాలించిండు, అశోకుడు పరిపాలించిండు అవంతికాపురాన్ని, ఆ ఉజ్జయిని. ఈ ఉజ్జయినినే శ్రీకృష్ణుడు సాందీపనాశ్రమం ఉంటుంది. ఆ సాందీపనాశ్రమంలో శ్రీకృష్ణుడు అక్కడే విద్యాభ్యాసం చేసిండు. ఎన్నో ఇప్పటికి మనకు కనపడుతున్నాయి. ఆ శ్రీకృష్ణుడు ఆ స్థలము, విద్యాభ్యాసం స్థలము, అక్కడ ఉన్నటువంటి చేదురుబాయి, ఎన్నో స్థలాలు ఇప్పటికీ అక్కడ ఉన్నాయి ఉజ్జయినిలో. అట్లా ఇదే ఉజ్జయినిలో పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అయినటువంటి ఉజ్జయిని మహంకాళి మాత ఉంది. అట్లే ఇదే ఉజ్జయినిలో భూమి నుంచి ఉద్భవించినటువంటి కుజస్థితిలో కుజుడు అంగారక మంగళ మందిర్గా అక్కడ ఉంది. ఇది చిప్రా నది ఒడ్డున ఉంటుంది. ఈ యొక్క చిప్రా నది విష్ణుమూర్తికి సంబంధంగా ఉంటుంది. ఇది సప్తమోక్ష నగరాల్లో ఒక నగరం. ఇక్కడ విష్ణువు యొక్క విష్ణు యొక్క బ్రొటవేల్ని శివుడు ఖండించగా ఒకనొక దాని సందర్భం అది కథ వేరుంది. ఆ యొక్క రక్తధారణ ఈ చిప్రా నది. ఈ యొక్క మహాకాళేశ్వరుడు ఇక్కడ ఉన్న మహాకాళేశ్వరుడికి నిత్యం భస్మాభిషేకం జరగాలి. ఆ రోజు చేతి నుంచి వచ్చిన భస్మాన్ని ఆయనకు అభిషేకంగా ఉపయోగిస్తారు. ఈ ఉజ్జయిని ఎన్నో ఘటనలు ఉన్నాయి ఈ ఉజ్జయినిలో. ఈ ఉజ్జయిని సప్తమోక్ష నగరాల్లో ఒక నగరం, త్రివేణి సంగమం కూడా అక్కడ ఉంది. నెక్స్ట్ నాసికా త్రయంబకేశ్వరం గురించి మాట్లాడుకుందాం. మహారాష్ట్రలో ఉంది నాసికా త్రయంబకేశ్వరం. ఈ షిరిడీకి వంద కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఇక్కడ మెయిన్ ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇది ఇది గోదావరి నది పుట్టిన స్థలము, ఇట్లా గౌతమ మహర్షికి సంబంధించిన కథలు ఎన్నో ఉన్నా కానీ ఇక్కడ మెయిన్ బ్రహ్మ విష్ణువుల యొక్క శివలింగంలో లీనమవటాన్ని మెయిన్ విషయంగా చెప్పుకోవచ్చు ఇక్కడ ఈ నాసికా త్రయంబకేశ్వరం గురించి. అట్లే భీమశంకర జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణేకి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నది. శాకిని డాకిని సకల రాక్షస గణాలు అక్కడ ఈ యొక్క శివుణ్ణి నిత్యం ఇప్పటికీ ఆరాధిస్తున్నాయి. ఇక్కడ భీముడు చాలా కాలం తపస్సు చేయటం మూలాన అది భీమేశ్వర లింగంగా మనకు చెప్పబడుతుంది. అట్లే వైద్యనాథ లింగం గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఈ వైద్యనాథేశ్వరుడు ఇది రెండు లింగాలుగా చెప్పబడుతుంది. మహారాష్ట్రలోని నాందేడ్ నుంచి వంద కిలోమీటర్ దూరంలో వైద్యనాథ లింగం, అది పర్లీ వైద్యనాథ లింగం అంటాం. అట్లే బీహార్లో పాట్నా నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్ దూరంలో వైద్యనాథ లింగాన్ని కూడా రెండు కూడా జ్యోతిర్లింగాలుగా చెప్పబడుతున్నాయి. అయితే ఇక్కడ రావణాసురుడు శివుడి కోసం మహాతప చేసి తన పది తలల్ని తీసేసుకున్నాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమే మళ్ళీ ఆ పది తలల్ని ఆయుర్వేద స్థితిలో ఇచ్చిండు. అది ఇప్పటికీ ఆయుర్వేద క్షేత్రంగా మనకు కనపడుతుంది. అట్లా నాగనాథ లింగం గురించి మాట్లాడుకుందాం. నాగనాథ లింగం కూడా రెండు లింగాలుగా చెప్పబడుతుంది. నాందేడ్కి, మహారాష్ట్రలో నాందేడ్కి వంద కిలోమీటర్ల దూరంలో మరొక పక్క ఉంటుంది పర్లి వైద్యనాథ్కి ఆపోజిట్లో, అది ఔంధ్ నాగనాథ్ అంటాం, ఔంధ్ నాగనాథ్గా పిలువబడుతుంది. అట్లే ఒరిజినల్గా గుజరాత్ రాష్ట్రంలో దారుకావనంలో ఈ ద్వారకకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఒరిజినల్. అది ఎన్నో శాసనాలు కనపడుతుంది. అదే జ్యోతిర్లింగం, ఒరిజినల్ జ్యోతిర్లింగం. అక్కడ శ్రీకృష్ణుడు తప్ప చేసినటువంటి లింగం అది. చాలా చిన్న గుడిగా మన ప్రజెంట్ కనపడుతుంది. అక్కడి నుంచి ద్వారకను పరిపాలించిన శ్రీకృష్ణుడు అక్కడి నుంచి ద్వారకను పరిపాలించిండు. ఎన్నో యుగాలకెళ్ళి చాలా చరిత్ర ఉంది ఈ యొక్క ఈ ద్వారకావనంలో ఉన్నటువంటి నాగేంద్ర నా నాగనాథ లింగానికి. అట్లే నెక్స్ట్ రామేశ్వర లింగం గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఈ రామేశ్వర లింగం శ్రీరాముడు లంకలో లంకకెళ్ళి రావణాసురుని సంహరించి తిరిగి అయోధ్యకి వెళ్ళే ముందర అక్కడ ఈ యొక్క అతను బ్రాహ్మణుడు కాబట్టి అతను బ్రహ్మహత్యా పాతకం పోనీకే అక్కడ శివలింగం ప్రతిష్ఠ చేసినాడు. అది సైకత లింగం, చాలా పెద్ద లింగం. ఆ యొక్క సముద్రపు ఒడ్డున ఇరవై ఒక్క బావిలు ఉంటాయి. ఇరవై ఒక్క బావిలో ఇరవై రకాల ఇరవై ఒక్క రకాల రుచులు గల వాటర్ ఇప్పటికాడ కనపడుతూ ఉంటుంది ఆ సముద్ర ఒడ్డున. ఆ సముద్ర ఒడ్డున అంత పెద్ద గుడి అట్లే నిలబడి ఉన్నది. ఇక్కడ అలలు రావు, ఎందుకంటే ఈ లంకకి వెళ్ళే ముందు శ్రీరాముడు అక్కడ అలలు రాకుండా వారి నిర్మించడం కోసం అక్కడ బాణం సంధించిండు కాబట్టి ఇప్పటికి అలలు అనేది లేదు. అట్లే లంకకి వెళ్ళే ముందు రావణాసురుని సంహరించే ముందు వెళ్ళే ముందు గంధమాదన పర్వతం పక్కన ఇప్పుడు రామనాథపురం జిల్లాలో ఉంటుంది దర్భాశయనం. అక్కడ ఆయన అడుగుపెట్టగానే అతను విష్ణుమూర్తి అవతారం వేస్తాడు. ఆ యొక్క ఆ విష్ణుమూర్తి సాలగ్రామశిలలో ఆ యొక్క సముద్ర గర్భంలో ఇప్పటికీ ఉన్నాడు ఈ రామేశ్వర లింగం. అట్లే ఓంకారేశ్వర లింగాన్ని మాట్లాడుకుందాం. ఈ ఓంకారేశ్వర లింగం నర్మదా నది ఒడ్డున ఉంది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఉజ్జయినికి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఓంకారేశ్వర లింగం. ఈ ఓంకారేశ్వర లింగం చాలా ప్రా ప్రాముఖ్యమైనది. ఓంకార ద్వీపంలో ఉంటుంది. నర్మదా నది ఈ ఇరువైపులా మమలేశ్వర లింగం అండ్ ఈ రెండు లింగాలు కలిపితే ఒకటి లెక్క. ఇక్కడనే శంకరాచార్యుల వారు గోవింద పాదుకుల దగ్గర శిష్యరికం చేసిండు. ఇక్కడనే దునివార బాబా ఎన్నో సంఘటనలు మనం చూడవచ్చు. ఈ నర్మదా నది దేశంలో అన్ని నదులు పడమర నుంచి తూర్పు ప్రవహిస్తే తూర్పు నుంచి పడమరకు ప్రవహించి అరేబియా కలిసే యొక్క నది ఈ నర్మదా నది. ఈ నర్మదా కావేరికా నదిగా భావించబడుతుంది. నర్మదా తప్తి నదులు మాత్రమే అరేబియా కలుస్తాయి తూర్పు నుంచి పడమరకు పోయి. అందువల్ల అక్కడ బాణలింగాలు ఏర్పడ్డాయి. ఈ చాలా ప్రాముఖ్యమైనది ఈ నర్మదా ఓంకారేశ్వర లింగం. అట్లే కాశీ గురించి మాట్లాడుకుందాం. కాశీ సప్తమోక్షణాల్లో ఒక నగరం. అసలు కాశీలో వ్యాసుడు అక్కడ ఒకరోజు భిక్ష దొరకలేదని ఆగ్రహించి శపించాలని చూస్తే ఆ కాశీ నుంచే వెళ్ళగొట్టిండు ఈ వ్యాసుని శివుడు. అంటే ఆ నగరం గురించి ఇప్పుడు మనం మాట్లాడలేం. అది అరవై నాలుగు ఘాట్లతో ఉంది, అంత మహాశ్మశానం, అది ఎన్నో స్థితులు కలిపి ఉంది. అది అది కొన్ని రోజులు కూడా అది మన వల్ల అది శివుడు యొక్క త్రిశూలంపై ఉంది ఈ కాశీ విశ్వేశ్వరుడు. అట్లే కాశీ విశ్వేశ్వరుడు పక్కనే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అంటే కాశీ విశాలాక్ష్మి ఉంది. అక్కడే అన్నపూర్ణాదేవి ఉంది, అక్కడే కాలభైరవుడు ఉన్నాడు, అక్కడ సకల దేవతలు కొలువై ఉన్నారు, అక్కడే మణికర్ణలో విష్ణుమూర్తి ఉన్నాడు, అక్కడే బ్రహ్మ ఉన్నాడు. ప్రతి దేవత అక్కడ శివారాధన జరుగుతుంది ఇప్పటికీ కొన్ని యుగాలకు వెళ్ళి ఈ కాశీ పవిత్రమైన నగరం. అట్లే మనం కేదార్నాథ్ లింగం గురించి మాట్లాడుకోవచ్చు. ఈ కేదార్నాథ్ హిమాలయాల్లో ఉంది. ఈ ఋషికేశ్ నుంచి ప్రయాణం ఇది. ఈ ఋషికేశ్ నుంచి హిమాలయాలో ప్రయాణిస్తూ దేవప్రయాగ, రుద్రప్రయాగ, కర్ణప్రయాగ, కర్ణప్రయాగ నుంచి గౌరీకుండి, గౌరీకుండి నుంచి ఎవరైనా నడక కాలినడకన వెళ్ళాల్సిందే, లేకపోతే ట్యాక్సీ వెళ్ళాల్సిందే. ప్రజెంట్ హెలికాప్టర్స్లో వెళ్తున్నారు. ఈ యొక్క ఆరు నెలలు ఇది మస్తును కప్పబడి ఉంటుంది. మిగతా ఆరు నెలలు ఊకి మట్లు ఉత్సవ విగ్రహాలను పెడతారు. ఇది ఆవునేతితో అభిషేకం చేస్తారు. ఇది మహామోక్షం, ఇది పాండవులు నిర్మించారని చెప్తున్నారు. అట్లే తర్వాత శంకరాచార్యుల వారు ఇది పునఃప్రతిష్ఠ చేసారు. దీనికి చాలా శుభస్థితి ఉన్నది. ఇది సకల దేవతలు ఆరు నెలలు పూజిస్తారు. ఇక్కడ శంకరాచార్యుల వారు మహాసమాధిని అక్కడ మనం గమనించవచ్చు. అట్లే కృష్ణేశ్వర జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఈ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఔరంగాబాద్ ఎల్లోరా కేవ్స్ దగ్గర ఉంది. కృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఈ కృష్ణానే మహాసాధ్వి తప చేయటం వలన.